Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమములో మొదటి ఓ, రెండవ ఓ, ఔ తో ప్రారంభమయ్యేటువంటి సరళ పదాలు కొన్ని నేర్చుకుందాం. ఒర, ఒక, ఒకరం, ఓడ, ఓరా, ఓడటం, ఔరా, ఔనా, ఔనట. ఈ విధంగా పై సరళ పదాలను వినడం, రాయడం, చదవటం, నేర్చుకోవడం, వల్లెవేయడం, జ్ఞప్తికి ఉంచుకోవటం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాష ప్రావీణ్యత పొందడానికి కష్టపడవలసినటువంటి అవసరం ఉంది, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ప్రతి అన్న, తమ్ముడు, అక్క, చెల్లె, మిత్రులు అందరూ కూడా నా యొక్క ఛానల్కు సపోర్ట్ చేసి మన యొక్క మాతృభాష నేర్చుకోవడానికి నేను చేస్తున్నటువంటి ఆ ప్రయత్నానికి చేయూత ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్న ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.